నమస్కారం, CMR news వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత.
మండలంలో అనేక గ్రామాల నుంచి కుటుంబాలు చేరడం జరిగింది. ఈ చేరికకు సంబంధించి పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి సామాల ప్రవీణ్ కుమార్ గారు, అదేవిధంగా చర్ల మండల పార్టీ ఇన్ఛార్జి చల్లగుండ్ల సతీష్ చౌదరి గారి సహకారంతో ఇలా మండల కమిటీ చేసినటువంటి కృషి ద్వారా బహుజన్ సమాజ్ పార్టీలో చేర్చుకోవడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో సమాజ్ పార్టీలో చేరడం అనేది అత్యంత చైతన్యవంతమైనటువంటి విషయంగా మేము పరిగణిస్తా ఉన్నాం. పార్టీ సిద్ధాంతాన్ని, పార్టీ నాయకత్వాన్ని నమ్మి వాళ్ళు బహుజన్ సమాజ్ పార్టీలో చేరడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం అని వాళ్ళందరూ కూడా పార్టీ తరఫున, పార్టీ నాయకత్వం తరఫున చేరినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, జై భీములు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ ఎవరైతే చేరినటువంటి కుటుంబాలకి నిరంతరం ఎల్లవెల్లలా అండగా ఉంటుందని, కాపాడుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ చేరిక బహుజన్ సమాజ్ పార్టీ ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందుతుందని చెప్పడానికి నిదర్శనం అని చెప్పేసి అని, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో నీలి జెండా ఎగురుతుందని, నీలి జెండా రాజ్యం ఈ ప్రాంతంలో వస్తుందని దానికి నిదర్శనం అని, ఆ రకంగా BSP నాయకత్వం ముందుకు సాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.